హాయ్ అండి, అందరు బాగున్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా సంఘ సభ్యులకి, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్లకి, తర్వాత అమెరికా, బంగ్లాదేశ్, యునైటెడ్ వాళ్ళ స్టేట్స్ వాళ్ళందరికీ కూడా నా యొక్క తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే ఒకటి చెప్పాలని అయితే అనుకుంటున్న పండుగ సందర్భంగా. అందరు అడుగుతున్నారు నన్ను, నువ్వు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తావు అని. అంటే ఎప్పటికీ బాధలు పెట్టుకొని బతకలేం కదా. మనం బాధలు పెట్టుకొని బతికితే రోగాలు మనకే వస్తుంటాయి, మనమే నష్టపోతాం తప్ప. ఏదైనా సమస్య ఉంటే ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎంతవరకు ఎదుర్కొంటానో, దేవుడు నాకు ఎంతవరకు బలం ఇస్తాడో అంతవరకు అయితే నేనైతే పోరాటం చేయాలని అయితే అనుకుంటున్నా. సమస్య చూసి నేను అసలే భయపడను. భగవంతుడు ఉన్నాడు, నేనున్నాడు, నా తోడు మా నాన్న ఉన్నాడు అనేది బతుకుతున్నా. అందరూ కూడా ఇదే విధంగా ధైర్యంతో నుండి ముందుకు పోవాలి, ఎవరు కూడా పిరికితనంతో బతకొద్దు అనేది చెప్తున్నాను. అందరూ చాలా సంతోషంగా తొలి ఏకాదశి జరుపుకోండి. ఇంకా ఎన్ని మనకు సమస్య ఉంది అని మనం అనుకుంటే ఇంకా ఎక్కువైపోతుంది. మనం ఏ సవాళ్ళనైనా ఎదుర్కొని ముందుకు పోవాలని అనుకుంటే, అంటే మనము ఎవరి దగ్గర కూడా తప్పుగా మాట్లాడొద్దు, తప్పు మన దగ్గర ఉండొద్దు, ఒకరిని అనొద్దు, పడొద్దు అనేది ఇప్పటివరకు అయితే నేను న్యాయంగా బతుకుతున్నా. అదేవిధంగా మీరు కూడా ఉండేది ఉంటే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనకి అంత పెద్ద కష్టం అనిపించదు. నేను చాలా చాలా సమస్యలతో అయితే బాధపడుతున్నా. అయినా నేను ఏ ఒక్కరోజు కూడా సరేలే మా అమ్మ ఇంతే కావచ్చు అనుకుని అయితే సరిపెట్టుకొని ఉన్నంతలో బతుకుతున్నా. నేను ఎవరి మీద ఆధారపడట్లేదు, ఎవరిని అడగట్లేదు, ఎవరి సొమ్ము తినట్లేదు, నేను కావాలని కూడా అనుకోవట్లేదు. నాది నాకు న్యాయంగా రావాలని అయితే నేను కొట్లాడుతున్నా అంతే తప్ప నన్ను అన్న వాళ్ళకి వాళ్ళకే ఆ దేవుడు తన పండుగ సందర్భం చెప్తున్నా కదా, నేను ఎంత బాధపడుతున్నా వాళ్ళకి అంత అంత బాధ అనిపించాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు కూడా మీరు బాగా ఆదరిస్తారని అయితే నేను కోరుకుంటున్నా. దేవుణ్ణి అయితే నేను ఏ విధంగా పెట్టానో కూడా పెట్టాను, అది కూడా మీకు చూపిస్తా. ఓకేనండి, మరి నా వీడియోని చూసి చాలా చాలా ముందుకు తీసుకుపోతారని అయితే నేను కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు, అదేవిధంగా చేసుకోండి. మరొకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా మరొకసారి మళ్ళీ శుభాకాంక్షలు. ఓకే, బాయ్. మరి
ఈ విధంగానైతే ముందుగా ప్యాలాలు అయితే వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టాను. దేవుడి సామాగ్రి అన్నీ అయితే కడగడానికి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పువ్వులు కూడా రెడీ పెట్టుకోవడం జరిగింది. మా చెట్టుకి సంబంధించిన అన్ని రకాల పూలు అయితే తెంపుకున్నాను. ఈ విధంగా దేవునికి అయితే మా చెట్టు పూలతోటి చాలా చక్కగా అలంకరించుకున్నారు. మందార పూలు, పచ్చ పూలు, తెల్ల పూలు, నందివర్ధనం పూలు, గులాబీ పూలు, తులసి దళాలతోటి. ఇవాళ తొలి ఏకాదశి కదా, ఇక లక్ష్మీదేవి దీపాలు అయితే పెట్టాను నేను. ఈ విధంగానైతే దేవుని అలంకరించుకున్నా. చాలా చక్కగా అయితే దేవుని అలంకరించుకున్నాను. మా చెట్టు పూలతో ఒక పువ్వు కూడా కొనలేదు. ఓకేనండి మరి.